హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే ఏమేం వంటలు చేస్తానో పొద్దున్న లేసి అన్నీ అయితే లాంగ్ వీడియో చేస్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రస్తుతానికైతే దొండకాయ ఎల్లికారం అయితే చేస్తున్నానండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దొండకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి ఒకసారి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. సాసులు జీలకర్ర వేసుకున్నాను. దాంతోపాటు శనగపప్పు ఒక టేబుల్ స్పూను, ఉద్దిపప్పు one and half tablespoon కూడా వేసుకొని దోరగా వేయించుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా సరిపడా వేసుకుందాం. ఈ ఎండుమిర్చి అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, దాని బదులు కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలతోనే చేస్తాను. ఎర్రగడ్డ అయితే ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. తెల్లగడ్డపాయలు కొన్ని ఎక్కువగానే వేసుకుందాం, పొట్టు పొట్టు ఒలుసుకున్నవి. ఇప్పుడు అందులోకే కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి వేయించుకుందాం. ఇందులోకే చింతపండు కూడా కొంచెం అయితే ఇప్పుడు నేను చూపించాను కదండి, ఈ మాత్రం నేనైతే కాలు కిలో దొండకాయలు తీసుకున్నాను, వాటికి సరిపడా కారం అన్నమాట ఇది. కాసేపు అలా ఇలా తిప్పుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చల్లార్చిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందామండి. అప్పుడే పసుపు వేయడం మర్చిపోయానండి, అందుకోసం పసుపు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే చల్లారిపోయిందండి, మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే పెనంలోకి కాస్త ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే కాస్త ఎక్కువగానే పడుతుందండి. అదే ఆయిల్లోకి దొండకాయలను అయితే ఇలా మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలాగైతే కట్ చేసుకున్నానండి. మొత్తం అయితే అందులోకి వేసేసుకుందాం. మొత్తం దొండకాయలను అయితే ఇలా వేసేసుకున్నానండి. ఇప్పుడైతే తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు అయితే వేసేసుకుందాం. వేసి మొత్తం ఒకసారి కలిసేలాగైతే కలిపేసుకొని మూత పెట్టయితే మగ్గించుకుందామండి. ఇంకా ఇటు పక్కన అన్నంకైతే పెట్టేశాను. దొండకాయ వేగి దొండకాయ ఎల్లికారం అయ్యేలోపు మనం రైస్ కూడా చేసేసుకుందాం. రైస్ ఏం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలిసిందే అండి. ఇప్పుడైతే మూత ఒకసారి తీసి మధ్య మధ్యలో కలుపుతూ అయితే మెత్తబడే వరకు వేయించుకుందాము.
ఇప్పుడైతే ఇందాక పేస్ట్ చేసుకున్న కారాన్ని అయితే ఇందులోకి వేసేసుకుందామండి. వేసేసి చక్కగా అయితే కలుపుకుందాం. ఇప్పుడు కారం అయితే వేసేసుకున్నాం కదండి. సన్నటి మంట మీద ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. మనం ముందే ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి ఎక్కువ పచ్చివాసన అయితే ఉండదండి. ఇలా మగ్గించుకోవడం వల్ల ఇంకాస్త మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఫైనల్గా మన దొండకాయ ఎల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. దించేసుకుందాం. టేస్ట్ అయితే తర్వాత చూద్దాం. ఇప్పుడు దొండకాయ ఎల్లికారం అయిపోయింది కదండి. నేనైతే సాముల పొంగల్ చేస్తున్నాను, సాము బియ్యంతో పొంగలు. ఇప్పుడు హాఫ్ కప్ అయితే సాములు వేసుకున్నాను, హాఫ్ కప్ అయితే పెసరపప్పు వేసుకున్నానండి. వీటిని శుభ్రంగా అయితే కడిగేసుకుందాము. కడిగి తీసుకొని వస్తాను. మొత్తం ఒక గ్లాస్ అయితే అయింది. ఇది కొలత ఒక గ్లాస్ అయిందండి. మూడు గ్లాసులు నీళ్ళు పోసి అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కడుక్కొచ్చానండి. ఈ గ్లాస్తో రెండు కలిపి ఒక గ్లాస్ వేసాను కాబట్టి మూడు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందామండి. ఉప్పు అయితే కాసింత వేసుకుందాం. కాసింత ఏం కాదండి, సరిపోయే అంతే వేసేసుకుందాం. మూత అయితే పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందాం. త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయండి. కాస్త ఓపికగా ఉంటే ప్రెషర్ పోయిన తర్వాత అయినా తీయచ్చు. నేనైతే టైం అయిపోయింది కాబట్టి తీసేస్తున్నాను. ఇప్పుడైతే కుక్కర్ మూత అయితే తీసి చూసుకుందామండి. నేను తీసేసాను, ఎందుకంటే అది ఆవిరి వస్తుంది కాబట్టి. కరెంట్ లేదండి మా ఇంట్లో, మా ఇంట్లో కాదు మా ఊర్లోనే. చూడండి మెత్తగా అయితే ఉడికిపోయింది. కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇప్పుడైతే నెయ్యితో తిరగబాత అయితే పెట్టుకుందామండి. ఏమేమి వేసాను అంటే మామూలుగా మనం పొంగల్కి ఏమేమి వేస్తామో అన్నీ వేసుకోవాలండి. అల్లం తురుము, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసాను. కరెంట్ లేదు, వీడియో క్లారిటీగా లేదు కాబట్టి ఇలా వేసేసి అయితే పెట్టేశాను అన్నమాట. ఫైనల్గా మన దొండకాయ ఎల్లికారము, సాంబియ్యం పొంగల్ అయితే రెడీ అయిపోయినాయి.